Climax fight goose bumps అన్న, రోమాలు నెక్కపరుచుకుంటే ఎవరికైనా సరే ఆ యాక్టింగ్ చూస్తే నెక్స్ట్ ఇంకో మళ్ళీ ఇంకోటి నేషనల్ రెడీ చేసుకోండి, రెడీ చేసుకోండి. నేషనల్ అనుకుంటేవా ఇంటర్నేషనల్ తగ్గేదే. సాంగ్స్ అన్నా సీట్లు ఎవరు కూర్చోరన్నా, సీట్స్ లో ఎవరు కూర్చోరు. సాంగ్స్ సెంటిమెంట్ అయితే సెంటిమెంట్ లాస్ట్ లో కళ్ళంటి వాటర్ వస్తుంది అందరికి, కళ్ళు నిజంగా వాటర్ వస్తే.
బ్రాండ్ చూపి.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా ఇంటర్నేషనల్
అసలు తగ్గేదే లేదన్న సినిమా మాత్రం
అయితే సూపర్ అన్న, సినిమా అయితే సూపర్. తాడేపల్లిగూడెం నుంచి వచ్చినాం, వెస్ట్ గోదావరి తాడేపల్లిగూడెం నుంచి వచ్చినాం సినిమా చూసాక.
సూపర్ సూపర్ సినిమా లాస్ట్
Pushpa అసలు తగ్గేదేలే. Part three eighting.
Right రా.
సినిమా అయితే సూపర్ ఉందన్న, నాకైతే చాలా నచ్చింది. ఎన్నో త్రీ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా సినిమా కోసం. ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా, పేరు
ఫైర్
ఫైర్
ఫైర్.
Allu Arjun అయితే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఈ నెలాఖరిని మర్చిపోలేకుండా మంచి ఫ్యాన్స్ భయంకరంగా బాగా ఇచ్చినాడు. అస్సలు అయితే సినిమా అసలు బోరే కొట్టదు అసలు. మీరు చూస్తే అదర్ ఫ్యాన్స్ కూడా వచ్చేస్తారు. ఇప్పుడు
సినిమా మూడు గంటల ఇరవై రెండు నిమిషాలు అన్నారు, బోరు కొట్టలేరా
అసలు అనిపిలే అసలు అసలు అనిపిలే అసలు. అసలు నేనేందో ఒక గంట సేపు సినిమా చూసినట్టుంది నాకు. మూడు గంటలు మర్చిపోయాను నేను, మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలు మర్చిపోయా అసలు. ఇంకో విషయం చెప్తానంటే అందరూ చెప్తున్నారు కదా అదర్ ఫ్యాన్స్, వాళ్ళు కూడా వచ్చి చూసే అంత బాగుంది. చూస్తారు ఖచ్చితంగా చూస్తారు.
కలెక్షన్స్ ఎంత ఎంత ఉండొచ్చు?
నాకు తెలిసి వెయ్యి దాటేస్తుంది, వెయ్యి దాటేస్తుంది ఖచ్చితంగా. దాటపోతే నేను నేను ఫ్లెక్స్ కూడా కట్టినా, వచ్చేసారి ఫ్యాన్స్ మర్చిపోతాను. ఎవరు ఫ్యాన్స్ వద్దు, ఖచ్చితంగా వెయ్యి రూపాయలు వెయ్యి కోట్ల పైన వస్తుంది.
తమ్ముడు
బాగున్నా అన్న?
ఏం నచ్చింది సినిమాలో?
ఫైటింగ్ అన్న, క్లైమాక్స్ చాలా బాగుంది.
రష్మిక ఎట్టుంది?
వన్ బాగుందా టూ బాగుందా?
టూ బాగుందన్న, రెండు తగ్గట్లే అన్న, రెండు బాగుంది బాగుందన్న.
కాదు ఓల్డ్ సీన్లు ఉన్నాయంట, ఏమి ఎట్నాయి చెప్పవా? నో కామెంట్సా?
వైల్డ్ ఫైరే అంతే పుష్ప, ఇంకా తగ్గేదే లేదు, అంతే మాస్.
మూవీ బాగుంది, Family romantic entertainment
romantic entertainment
entertainment మంచి fights, sentiment, family romantic entertainment.
నా సినిమా ఎలా ఉంది?
అమ్మో తల్లి జాతర. రియల్గా చెప్పాలంటే ఒక హై ఎక్స్పెక్టేషన్స్ తో వస్తుందని చెప్పనని ఎవరెవరో ఎవరెవరో ట్రోల్ చేయాలని చెప్పని అనుకుంటూ దీన్ని తొక్కేస్తామని చెప్పి ఎంతో మంది చూశారు. కానీ ఇది ప్రతి ఒక్క ప్రేక్షకుడిని అలరిస్తుంది ఈ సినిమా అనేది నా- నా కోరిక. అదే విధంగా కాకుండా ఇది చిన్నదిగా కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కరు చూసేదానికి కానీ గంగమ్మ తల్లి జాతర వేసేరయ్యా, అబ్బా అస్సలు తగ్గల.
నా డిఎస్పి బీజే బీజేఎం ఎట్టుందన్నా?
అమ్మా అది బీజేం కాదు నాయనా, జాతర, గుండెలో జాతర.
జాతర.
తమను తమనన్న ఒక దానికి బీజం ఇచ్చాన్నారు, ఏంది తమనన్న మ్యూజిక్ అన్న ఎట్టుంది?
ఏమో.
తమనన్నా ఆయన ఇచ్చేది ఏడప్ప గంగమ్మ తల్లి జాతర డిఎస్పి.
ఎవలా తమన్ ఇవ్వలా? ఆ? ఆ?
టడ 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 టడ.